ఎండాకాలం అంటేనే మామిడి పండ్లు. మామిడి పళ్ళతో ఈరోజు ఒక రెసిపీ చెప్తారండి. పాతకాలం ఒక 2-3 బాగా పండిన మామిడి పండ్లను తీసుకొని మంచిగా వాడిపోయిన జీడి ఉంటుంది, తెలీదు, బంక బంకగా తుక్క ఉంటుంది. అది పోయేలా కొద్దిసేపు నానబెట్టుకొని కడుక్కొని ఇట్లా మొత్తం ఒత్తేసుకొని లోపల ఉన్న రసాన్ని మొత్తం ఒక గంజులోకి తీసుకోవాలి. ఆ తర్వాత అందులోకి మనం ఐస్ వాటర్ వేసుకుందాము. అంటే కూల్ వాటరు, అది స్ప్రైట్ అనుకున్నారు, అందులో ఐస్ కావడానికి పోసి పెట్టినాం. డీప్ వాటర్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. అట్లాగే ఎంత షుగర్ కావాలంత షుగర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మిక్సీ మాత్రం అస్సలు పట్టకూడదు, టేస్ట్ మొత్తం బొబ్బుద్ది అనమాట.
మీతోనే
ప్రిపేర్ చేసుకోవాలి. అట్లాగా రసాన్ని అయితే చపాతీలు చేసుకొని ఒక్కొక్క ముక్క పెట్టుకొని మంచిగా చికెన్లో మటన్లో అంచుకొని తిన్నట్టు తింటే ఉంటుంది. నిజంగా సూపర్ కాంబినేషను. మీకు తెలియకపోతే తప్పకుండా మామిడి పళ్ళు తెచ్చుకుంటే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి రొట్టె నచ్చకపోతే స్కిప్ చేసి పూరి కూడా చేసుకొని తినచ్చు.
చూడండి.
కాకపోతే ఆయిల్ ఆయిలీగా ఉంటుందని మేము చపాతీలు చేసుకున్నాం.
అసలు
అసలు video కోసం అని అట్లా తిన్నా కానీ అసలు తినేది ఎట్లా తెలుసా, ఆ గిన్నెలోకి మొత్తం రొట్టె ముక్కలని చించేసుకొని అట్లా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది నానబెట్టుకుని కాసేపు.
ఇంకెందుకు.
లేట్ మరి మీరు కూడా మామిడికాయలు తెచ్చుకుంటే ఇట్లా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. తిని నాకు ఖచ్చితంగా కామెంట్.